Ajan.
పట్టణంలో ఎమ్మే క్రికెట్ ట్రస్ట్ అని చెప్పి ఈ ఆధ్వర్యం ఈయన ఇమ్రాన్ కానీ ఇర్ఫాన్ గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఉల్లాసవంతంగా ఆరోగ్యవంతంగా ఉండడానికి క్రికెట్ అనేది చాలా దోహదపడుతుంది. ఆ ఆలోచన చేసి యువకులు పిల్లలందరూ కూడా ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు పిల్లలు ఎన్నో రకాలుగా వీడియో గేమ్లు ఈ ఫోన్లలో కూర్చొని చూసి కళ్ళు దెబ్బతినడం కానీ ఆరోగ్యం దెబ్బతినడం కానీ ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. కానీ ఈరోజు ఈ యువకులు ఒక మంచి ఆలోచన చేసి దీంట్లో వయస్సు నిమిత్తం లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఏదో ఒక క్రీడ అనేది ఉంటే బాగుంటుంది. అందులో ఈరోజు క్రికెట్ అనేది చాలా బ్రహ్మాండంగా వయస్సుకు అతీతంగా చిన్న పిల్లవాడి దగ్గర నుండి దాదాపు 50 ఏండ్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంతో ఉత్సాహంగా క్రికెట్ చూడడం కానీ క్రికెట్ ఆడడం కానీ చూస్తున్నాం. కాబట్టి కదిరి పట్టణంలో ఇంత సర్వాంగ సుందరంగా ఒక ఇండోర్ స్టేడియం మాదిరిగా ఈ యువకులు ఒక నిర్ణయం తీసుకొని చేసినందుకు యువకుల్ని నిజంగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఇలాంటివి కదిరి పట్టణానికి కూడా చాలా అవసరం. మరీ ముఖ్యంగా ఆరోగ్యం పరంగా చూస్తే ఈ క్రికెట్ అనేది వీళ్ళు ఏదైతే ఇండోర్ స్టేడియం చేశారో ఆ ఇండోర్ స్టేడియం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కదిరి పుర ప్రముఖులు ప్రజలందరూ కూడా యువకులు కూడా ఏదైతే ఎమ్మే క్రికెట్ ట్రస్ట్ ఏదైతే ఈ ఇండోర్ స్టేడియం పెట్టారో దీన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనసారా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కదిరి నియోజక ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా మా చిన్నాటి మిత్రుడు ఇబ్రాహీం గారు, అదేవిధంగా ఇనాయత్ గారు, పాపాషా గారు, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈరోజు ఈ పిల్లలు ఇంత పెద్ద ఎత్తున ఈ ఇండోర్ స్టేడియం అనే కార్యక్రమం తీసుకొని వచ్చినారు. అది పట్టణం నడిబొడ్డున ఉంది, ఎక్కడ కూడా బయట పోవాలో దూరం పోవాలని కూడా లేదు. కాబట్టి దీన్ని కదిరి నియోజకవర్గ ప్రజల్లో అందరూ కూడా వయస్సు నిమిత్తం లేకోకుండా మీకు ఏ సమయంలో తీరికుంటుందో ఆ సమయంలో వచ్చి క్రికెట్ ఆడుకొని ఆరోగ్యంగా ఉండడానికి మీరందరూ కూడా దీని అందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ పిల్లలను కూడా ఉత్సాహపరిచే విధంగా మనం అందరూ కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పంచినందుకు ప్రత్యేకంగా అభినందన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.